ఈ సృష్టిలో అతి విలువైనటువంటి వ్యక్తులు మానవులు. మనిషికి ఈ రోజుల్లో అందుబాటు లేని వైద్యం ఎలాంటి పరిస్థితుల్లో పశువులు విలువైన ప్రాణాల్ని భావించి సేవా దృక్పథంతో ఎంత దూరమైనా ఎలాంటి పరిస్థితులున్నా ఎలవెలల వైద్య సేవ చేయడానికి మేమున్నామంటున్నారు పశు సంచార వాహనం వారు. జనగామ నియోజకవర్గం చెందినటువంటి ప్రభుత్వ సంచార పశు వైద్యశాల వారు జనగాం మండలం షామీర్పేట గ్రామంలో పశువుల అనారోగ్యంతో ఉండగా వైద్యం జరిపించారు. షామీర్పేట గ్రామానికి చెందినటువంటి సన్నకారు రైతు తాండ్ర మోహన్ అనే వ్యక్తికి మెయిన్ రోడ్ నుండి చాలా దూరంగా చెట్లు గుట్టల మధ్య కొంత భూమి కలదు. తనకు పశువులు కలవు. పశువులు అనారోగ్యంతో ఉండగా అతను పశు వైద్యశాలకు ఫోన్ చేయగా వెంటనే సమాచారం అందుకున్న వారు వైద్యాన్ని అందజేశారు.
మరీ మరీ చెప్తున్నాను నీకు, తొలిచూరు పోయి సతాయిస్తే నువ్వు మూడు రోజులు గ్యాప్ ఇచ్చి తప్పు పని చేసిన, అర్థమైందా?
ఎమ్మటే బాబు అంటే
వాపు వచ్చిందంటే వాపు ఆయింట్మెంట్ వేసినాం, అంతేగాని ఇంజక్షన్ చేయాలి ఎప్పుడైనా.
ఇంజక్షన్
అదే ఇప్పుడు మేము వేసిన రెండు రకాలు నాకు లేని రాసిస్తాం. రేపు ఎల్లుండి రెండు నువ్వు తెచ్చేసుకున్నా తగ్గింది తగ్గుతుంది, లేకపోతే మాత్రం సెట్ కాదు, అర్థమైందా? ఏయ్ ఏయ్
హే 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 హే.
వదిలే వదిలే గుడ్లు.
వదిలే వదిలే.
మాట్లాడతారా మీరేమన్నా?
అది క్లోజ్ చేసిండు కదా,
వాయిస్ వినిపిస్తారా ఏమన్నా?
అది క్లోజ్ చేసిండు కదా.
ఓకే.
మేము ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు పదిహేను నుంచి ఇరవై మూగ జీవాలకు మేము సేవ అందిస్తున్నాము. చాలా చాలా కేసెస్ ఉంటాయి. చాలా కూడా రైతులు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు ఇలాంటి రైతు అయితే మాకు ఇప్పుడు చెప్పిండు, మాకు పొదువాపు వచ్చిందని చెప్పిండు, పొదువాపు వచ్చిందని చెప్పిండు. మేము ఇక్కడికి వచ్చి ఇంత లోపలికి ఇప్పుడు రోడ్డు మార్గదర్శకం లేకున్నా కూడా మేము ఇక్కడికి వచ్చి మేము ఇలాంటి మూగ జీవాలకి సేవ చేయడానికి మాకు చాలా సంతోషకరంగా ఉంది.